గోధుమ పిండి, రాగి పిండి అలాగే క్యారెట్తో కలిపి ఎప్పుడైనా కేక్ ప్రిపేర్ చేశారా? ఒక్కసారి ఇలా ట్రై చేయండి, ఫ్లఫీగా వస్తుంది. ఫస్ట్ ఒక అరకప్పు రాగి పిండి, అరకప్పు గోధుమ పిండి, half teaspoon baking soda, half teaspoon baking powder, చిన్న పించ్ ఉప్పు వేసుకొని దీన్ని బాగా జల్లెడ పట్టించి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో వన్ ఫోర్త్ కప్ పాలు, వన్ ఫోర్త్ కప్ పెరుగు, one fourth cup oil, half cup sugar వేసుకోవాలి, one tablespoon vinegar, one teaspoon vanilla essence వేసి షుగర్ అంతా బాగా కరిగేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం పక్కనుంచుకున్న ఫ్లోర్ ఉంది కదా, అది అందులో వేసుకొని లమ్స్ అనేవి ఏవి లేకుండా బాగా కలుపుకోవాలి. అవసరం అనుకు అనిపిస్తే కొద్దిగా పాలు వేసుకోవాలి, బ్యాటర్ కొంచెం లూజ్ అవ్వడానికి అంతే. ఇప్పుడు ఇందులో ఒక్క కప్పు క్యారెట్ వేసుకోవాలి, తురిమింది వేసుకొని బాగా కలుపుకోవాలి. దీన్ని పక్కనుంచుకోండి. ఇప్పుడు ఒక కేక్ టిన్ తీసుకొని దాన్ని బటర్తో గ్రీస్ చేసి అందులో బేకింగ్ పేపర్ పెట్టుకొని దీనిలో మనం ప్రిపేర్ చేసుకున్న కేక్ బ్యాటర్ వేసుకొని ముందుగానే వేడి చేసి ఉంచుకున్న కడాయిలో ఈ కేక్ టిన్ పెట్టుకొని ముప్పై నిమిషాల పాటు బేక్ చేసుకోవాలి మూత మూసేసి. తర్వాత టూత్ పిక్ పెట్టి చూడండి, కేక్ కుక్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని చాక్తో సైడ్స్ అంతా తీసుకోవాలి. కేక్ ఈజీగా వచ్చేస్తుంది అంతే. ఇప్పుడు ప్లేట్లోని కేక్ని ఫ్లిప్ చేసి దీని మీద ఉన్న బేకింగ్ పేపర్ని తీసేసి ఈ కేక్ని దీని మీద కావాలంటే ఫ్రోస్టింగ్ కూడా చేసుకోవచ్చు, చాక్లెట్ సాస్తోనైనా దేనితోనైనా అంతే. చాలా ఫ్లఫీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. Thank you for watching.